నందు ప్రియ సహోదరి సహోదరులకు షలోమ్ అండి. ఈరోజు కూడా ఒక చిన్న వర్తమానం విందాం. ఏంటంటే, మనము మత శాఖల నుండి అదేవిధంగా అనేకమైన తప్పుడు బోధల నుండి విడిపించబడి బయటకు వచ్చాం. క్రైస్తవులుగా ఉన్న మనము ఆది అపోస్తుల బోధ అంటే ఏంటో వివరణాత్మకంగా తెలుసుకుని, మనం ఏదైతే అక్రమమైన పద్ధతిలో ఉన్నామో ఆ అక్రమమైన పద్ధతులన్నీ వదిలిపెట్టి సత్యమైన మార్గంలోకి ఇప్పుడు రావడం జరిగింది. చాలా కాలం నుండి కూడా ఈ యొక్క పద్ధతులు మనం అవలంబిస్తూ వస్తున్నాం. అయితే ఇక్కడ కూడా చాలామంది చొరబడి క్రమంలో ఉన్న మనలను అక్రమైన మార్గంలో నడిపించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే బైబిల్ ఏం చెప్తుందంటే, విశ్వసించిన వారందరూ ఏకాత్మ ఏకహృదయం కలిగి ఉన్నారు. ఒకే పునాది, ఒకే విశ్వాసం, ఒకే పద్ధతి, అంతే తప్ప భిన్నమైన అభిప్రాయాలు కానీ భిన్నమైన బోధలు కానీ అపోస్తలులు చేయలేదు. అపోస్తలులందరూ కూడా ఏకాత్మ ఏకహృదయం కలిగి ఉన్నారని మనం చాలాసార్లు విన్నాము, చదివాము. తీతు గురించి రాసినప్పుడు తీతు నేను ఒకే ఆత్మలో నడిచామంటాడు. విశ్వసించిన వారందరూ ఏకాత్మ ఏకహృదయం కలిగిన వారై ఉన్నారు. అంటే విశ్వాసులందరూ కూడా వాళ్ళ అపోస్తలులైన సౌలు దగ్గర ఉన్నా, పేతురు దగ్గర ఉన్నా, బర్నబా దగ్గర ఉన్నా, అపోస్తలు ఎవరి దగ్గర ఉన్నా కూడా విశ్వాసులందరిలోనూ కూడా ఒకే ఆత్మ పనిచేసింది అని కనిపిస్తుంది మనకి. అయితే ఇక్కడ కూడా ఈ యొక్క సత్యమైన మార్గంలోకి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కూడా చాలా భిన్నమైన ఆత్మలు పనిచేస్తున్నాయి. మొదటి యోహాను నాలుగు అధ్యాయం ఏం చెప్తారంటే, ప్రతి ఆత్మ కూడా అది దేవుని దగ్గర వచ్చిందో ఎలా వచ్చిందో తెలుసుకోమని, చెక్ చేసుకోమని చెప్తుంది. ప్రతి ఆత్మను నమ్మొద్దు అని చెప్తుంది. దీన్నే నేను కొద్దిగా మీకు వివరణ ఇవ్వాలని అనుకుంటున్నాను. ఉదాహరణకి, ఏ రోజైనా పర్వాలేదు, ఎప్పుడైనా ఆరాధన చేసుకోవచ్చు అని తప్పుడు బోధ నుండి మనం సబ్బాతుని ఆరాధన చేసుకోవాలని దానికి వచ్చాం. తర్వాత అన్ని రోజులు మనం దేవుడిని ఆరాధన చేయొచ్చు అంటే అన్ని రోజులు వ్యక్తిగతంగా ఆరాధన చేసుకోవచ్చు, అన్ని రోజులు ప్రార్థన చేసుకోవచ్చు, అన్ని రోజులు చేసుకోవచ్చు. కానీ సమాజంగా మాత్రం సబ్బాతు రోజున కూడాలని బైబిల్ చెప్తుంది. అంతేకాకుండా సమాజంగా నియామక కాలాల్లో కూడాలని బైబిల్ చెప్తుంది. ఈ విషయాలు మనకు అర్థమైంది. లేవీకాండం ఇరవై మూడు అధ్యాయం చదివితే ఏ ఏ కాలాల్లో మనం కూడుకోవాలో అక్కడ మనకి రాయబడింది కాబట్టి ఆ ప్రకారంగా మనం కూడుకుంటున్నాం. అంతేకాకుండా ఆ కాలమానాలు మనకు కావాలనుకున్నప్పుడు మనం ఏం చేస్తున్నాము, బైబిల్ క్యాలెండర్కి వెళ్ళడం వలన బైబిల్ క్యాలెండర్ ద్వారా ఆ కాలమానాలు మనం గుర్తించి ఆ ప్రకారంగా మనం కూడుకుంటున్నాం. బాగుంది. అలాగే పండుగలు ఉన్నాయి. ఈ పండుగలు కూడా ఏ పండుగ ఎప్పుడు కూడుకోవాలో అనేది మనకు కనిపిస్తుంది కాబట్టి చేస్తున్నాం. అలాగే పస్కా పండుగ. ఈ పస్కా పండుగ నీసాన్ పద్నాలుగో తారీఖు అని అనగానే ఇక్కడ కూడా సాతాను ఏం చేసిందంటే నీసాన్ పద్నాలుగు కాదు అది పదిహేను అని చెప్పి ఒక రోజు దారి తప్పించింది.
అదేవిధంగా పులియరొట్టెల పండుగలు కూడా కొన్ని విషయాల్లో దారి తప్పించడం జరిగింది. అదేవిధంగా పెంతుకోస్తు లెక్కింపులో కూడా సాతాను అక్కడ మరలా ట్విస్ట్ పెట్టి రెండు రకాల పెంతుకోస్తులను అక్కడ ప్రవేశపెట్టినట్టుగా మనం చూస్తున్నాం. అందులో ఒకటి పెంతుకోస్తు ఎప్పుడు ఆదివారమే వస్తుందని ఒక వాదన అయితే, లేదు పెంతుకోస్తు ఎప్పుడు కూడా నీసాన్ ఆరో తారీఖున వస్తుందని. ఈ విషయం కూడా మనం పరిశీలన చేసాం. అందులో ఏది అబద్ధమో ఏది రైటో మనం గ్రహించుకున్నాం. ఇలా one by one one by one one by one మనం ఏం చేస్తామంటే ఏది నిజమో ఏది అబద్ధం అని వాక్యాల ద్వారా గ్రహించుకుని మనం ఏం చేస్తామంటే సత్యమైన మార్గంలో నడుస్తున్నాం. అలాగే పరిశుద్ధ నామాన్ని ఉపయోగించేటప్పుడు కూడా ఆ పరిశుద్ధమైన నామాలు, తర్జుమా చేయబడిన నామాలు తప్పు అని తెలుసుకుని వాటన్నిటిని వదిలిపెట్టి పరిశుద్ధమైన నామం అనేది ఆయన యొక్క నామం యావే అని తెలుసుకున్నాం. అలాగే ఆయన యొక్క నామం యెషువ మెస్సియా అని తెలుసుకున్నాం. ఇక్కడ కూడా చా సాతాను చాలామందిని మోసం చేస్తుంది. ఏమంటే భాష భాషకు ఆయన పేరు మారిపోతుందని చెప్తూ భాష భాషకు ఒక్కో పేరు చెప్పి ప్రజలను మోసగిస్తుంది. అయితే బైబిల్ ఏం చెప్తుంది? ఈ నామం తప్ప మరి ఏ నామమున కూడా రక్షణ లేదు అని బైబిల్ ఖండితంగా చెప్తుంది. అది ఏ నామం అనేది మనకు అర్థమైంది కాబట్టి ఆ నామంలో మనం బాప్తిసం పొందడం జరిగింది. అలా అపోస్తల కార్య అపోస్తల యొక్క క్రియల్లో మనం నడుస్తూ ఆ విధంగా బాప్తిసం పొంది నడుస్తున్నాం. అదేవిధంగా మనం చూస్తానంటే ఈ నామం తప్ప అన్నప్పుడు అపోస్తలు యెషువ మెస్సే నామంలో బాప్తిసారు తప్ప వాళ్ళు యేసుక్రీస్తు నామములు కానీ లేక తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామాల్లో కానీ బాప్తిసించడం మనకి ఎక్కడ కూడా కనిపించదు. ఇవన్నీ మనం స్టడీ చేసాం, బైబిల్ని స్టడీ చేసుకుంటూ వచ్చాం కాబట్టి ఆది అపోస్తులు ఏం బోధించారంటే మొదటి శతాబ్దంలో ఆది అపోస్తులు ఏం బోధించారో దాన్ని మనం గ్రహించాం కాబట్టి ధైర్యంగా ఈరోజు క్రైస్తవ మత శాఖల మధ్య కానీ లేక యెషువా మెస్సే సమాజాల మధ్య కానీ లేకపోతే యావే సమాజాల మధ్య కానీ చర్చ్ ఆఫ్ గాడ్ సమాజాల మధ్య కానీ ఏ సమాజాల మధ్య అయినా మనం ధైర్యంగా మాట్లాడడం గల కారణం ఏంటంటే వీటన్నిటి మీద మనం రీసెర్చ్ చేసుకుంటూ వచ్చాం. ఏది నిజమో ఏది అబద్ధమో మనం గ్రహించాం కాబట్టి ఆ విధంగా నడుస్తున్నాం. అదేవిధంగా ప్రతి చోట ఏదో ఒక మోసం జరుగుతుంది. ఇప్పుడు ఏం జరిగిందంటే సాతాను ఏం చేస్తుందంటే క్రిస్టియన్స్ ద్వారా ఎలాగా మనల్ని మోసం చేయలేదు, అదేవిధంగా ఇంకా కన్మా వాళ్ళు ఎవరి ద్వారా మనల్ని మతశాఖల ద్వారా మనల్ని మోసం చేయలేదు. ఆఖరికి క్రీస్తు సంఘం అని పేరు పెట్టుకున్న ఒక పనికిమాలిన మతశాఖ కూడా మనల్ని ఏం మోసం చేయలేదు. ఏం చేస్తారు వాళ్ళు ఏమంటారంటే అన్ని అన్ని అన్నీ కూడా మతశాఖలు మేము మాత్రమే నిజమంటారు, వాళ్ళ పచ్చి అబద్ధం అని మనకు వాక్యం ద్వారా ప్రూవ్ అయిపోయింది. కనుక ఇప్పుడు ఎలా మోసం చేస్తున్నారంటే యెహోషువ మెస్సే నామంలోనే మోసం జరుగుతుంది. బైబిల్లో క్లియర్గా రాసి ఉంది ఏమంటే సున్నతి పొందనక్కర్లేదు అని. కానీ ఇప్పుడు యెహోషువ మెస్సే నామంలో ఏం చేస్తారంటే సున్నతి పొందాలని రహస్య బోధలు చేస్తున్నారు. రహస్య బోధ అనేది తప్పు. ఎందుకంటే ఏదైనా బహిరంగంగా బోధించాలి. బహిరంగంగా బోధించకుండా రహస్యంగా బోధిస్తున్నారంటే ఆ బోధ నూటికి నూరు పర్సెంట్ అబద్ధం అని.
అలాగే పస్కా పద్నాలుగో తారీఖు అంటే పద్నాలుగో తారీఖు సాయంత్రం ఎప్పుడు కూడా ఈ నేటికి కూడా ఎవరు కూడా పరిశీలన చేయలేదు. తర్వాత ఈ పస్కా విషయంలో చూస్తుంటే మెస్సయ్య గారు పస్కా తినలేదు, ఏదో రొట్టి తిన్నాడు మాత్రం అని చెప్తున్నారు. అది అబద్ధమని మనకు అర్థం. ఎందుకంటే వారు పస్కాను భుజించారని బైబిల్లో చెప్తుంది. ఇలాగ ఇప్పుడు మనల్ని మోసం చేస్తుంది ఎవరంటే, మోసం చేయడానికి మోసం చేస్తుంది కాదు, మోసం చేయడానికి ట్రై చేస్తుంది ఎవరంటే యెషువా మెస్సయ్య నామంలో ఉన్న వాళ్ళు మాత్రమే. అయితే బైబిల్ ఏం చెప్తుంది? నా నామమున అనేక మంది మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారని బైబిల్ చెప్తుంది. కనుక ఇప్పుడు మనము అందరితో కూడా షలోం షలోం అని చెప్పేసి కలిసిపోకూడదండి. కలిసిపోకుండా ఏం చేయాలంటే వాళ్ళ బోధ ఏంటి, వాళ్ళ విశ్వాసం ఏంటి, వాళ్ళు ఏమి నమ్మారు, వాళ్ళు యూదులా అన్యులా? అన్యులు యూదుల్లాగా వేషం వేసినా అదేం జరగదు. అది చూడండి, ఈ మధ్యకాలంలో ఒకానొక టైంలో క్రైస్తవులు అమెరికా దొరలు తీసుకొచ్చి నెత్తి మీద ఎక్కించుకుని తిరుగుతుండేవారు. వాళ్ళకి దండలు వేసి లేకపోతే నెత్తి మీద ఎక్కించుకుని ఊరేగిస్తూ ఉండేవారు. ఇప్పుడు ట్రెండ్ ఎలాగుందంటే ఇజ్రాయెల్ దేశం నుంచి యూదులు తీసి తెచ్చుకుని వాళ్ళ నెత్తి మీద ఎక్కించుకుని వాళ్ళకి ఏదో పెళ్లి కొడుకు మీద వేస్తారు చూసారు, ఒక దుప్పట్లాంటిది, అలాంటిది వేసి వాళ్ళ నెత్తి మీద ఎక్కించుకుని ఊరేగుతున్నారు దండలేసి. ఈ ట్రెండ్లోకి వచ్చారు. తర్వాత ధర్మశాస్త్రం ఆల్రెడీ మన చేతికి ఇవ్వబడ్డది, అది పరిశుద్ధ గ్రంథంగా ఇవ్వబడితే ఇప్పటికీ కూడా ఏదో చుట్టలు, ఏదో మా మామూలు చుట్టలాగా ఉన్నారు చూసారా, అలాంటివి పట్టుకుని వాటి మీద ఏంటంటే ఆచార భక్తులకు తీసుకెళ్తున్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా మనం నిశ్చితంగా ఖండించాలి. ఎంచేతంటే ఇవన్నీ ఆచార పద్ధతులు. ఇవి ఓరల్ తోర అంటున్నారు. ఓరల్ తోరాని యెషువా మెస్సియా చాలాసార్లు ఖండించాడు ఆయన భూమి మీద ఉన్నప్పుడు. మీరు అనేకమైన పనికిమాలిన ఆచారాలు ఆచరిస్తున్నారు, ఈ ఆచారాలను తప్పు అని చెప్పి మెస్సయ్య గారు అనేక మందిని అనేకమైన సార్లు ఖండించేటట్టుగా మనకు వాక్యం కనిపిస్తుంటుంది. చాలా ఆచారాలు ఆచరిస్తూ ఉండేవారంట. సేమ్ ఆచారాలు ఈనాడు యూదులు యూదుల్లో ఉన్నవాళ్ళు, మెస్సియా నమ్మిన యూదులు కానీ మెస్సియాను నమ్మని యూదులు కానీ వీళ్ళందరూ కూడా ఆచార ప్రకారం చేస్తున్నారు తప్ప పరమతండ్రికి ఇష్టమైన మార్గంలో వాళ్ళు లేరని ఖండితంగా చెప్పగలం. కనుక రోమీయులకు రాసిన పత్రికలు ఏమిటంటే ఈ బోధన తేక మరి ఇంకొక బోధన ఎవడైనా తీసుకొస్తే వాడికి మీరు శుభమని చెప్పొద్దు, అంటే షలోమని చెప్పొద్దు. ఎంచేతంటే ఇప్పుడు నేను ఉన్నానండి, నేను ఒక బోధకుడిగా అనేక మంది ప్రదేశాలు బోధిస్తున్నాను. నాతో పాటు బోధించేవాడు నాకులాగే బోధించాలి. నా ముందు ఒక రకమైన బోధ చేసి నా వెనక ఒక రకమైన బోధ చేసేవాడు వా వాళ్ళు ఉన్న ఆత్మ నాలో ఉన్న ఆత్మ ఒకటి ఎలాగవుతుంది? అవ్వదు కదా. అదేవిధంగా అపోస్తలులైన సౌలు బోధించిన, పేతురు బోధించిన, తీతు బోధించిన, యాకోబు బోధించిన, అపోస్తలు ఎవరు బోధించినా అందరిలో ఒకే రకమైన బోధ ఉంది. వాళ్ళు వ్యక్తిగతంగా ఒకవేళ ఏమన్నా కారణాలు వచ్చి కొంచెం విడిపోయినా కానీ బోధలో విడిపోయినట్టుగా మనకి ఎక్కడ కనిపించదు. అపోస్తలులైన సౌలుకి బర్నబాకి కూడా ఒక వివాదం వచ్చింది, వివాదంలో విడిపోయారు. విడిపోయినా కానీ బోధ మాత్రం తేడా బోధ వాళ్ళు చేయలేదు. కనుక ఇప్పుడు బోధల్లో మనం తేడా బోధలు చాలా ఉన్నాయి. ఆ తేడా బోధలు ఏంటో మనం పసిగట్టాలి.
పసిగట్టి అలాంటి వాళ్ళని స్వచ్ఛమైన మార్గంలో నడిపించడం వల్ల చేయాలి, లేదా వాళ్ళకు దూరంగా ఉండి మన రక్షణ మార్గాన్ని మనం కొనసాగించుకోవడమైనా చేయాలి. కనుక ఈ విషయాల్లో ఏ విషయంలో మీరు ముందంజ వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది మీరు చూసుకోవాలి. దేవుడి విషయం ఉంది. దేవుడి విషయంలో ఏం చెప్తుంది సాతాను? దేవుడు అంటే ముగ్గురు అని చెప్తుంది. లేదు లేదు ముగ్గురు కలిసి ఒక్కడని చెప్తుంది. లేదు లేదు ఆయన ఒక్కడే కానీ యెషువా మెస్సయ్య పంపబడిన వాడు, దేవుని కుమారుడు, ఆయన దేవుడి కాడు. ఇలాగ రకరకాల భిన్నమైన బోధలు దైవత్వం మీదే ఉన్నాయి. కాబట్టి ఆ దైవత్వాన్ని మనం పరిశీలన ఏం చేసాం? ఆయనే యెషువా మెస్సయ్యే దేవుడు అని మనం ఒక కంక్లూజన్కి వచ్చాం. కంక్లూజన్ రావడానికి వాక్యాలు ఉన్నాయి, హెబ్రీ బైబిల్ ఆధారాలు మనకు కనిపిస్తున్నాయి. యెషువను మెస్సయ్యగా అంగీకరించడం కాకుండా యెషువని యావే అని మనకి అర్థమయ్యింది. ఈ విధంగా one by one one by one one by one ఎన్ని విషయాలు మనం పరిశీలన చేసుకుంటూ ఏమంటే ఈ రోజు ఈ సత్యమైన మార్గంలో ఉన్నామో చూసుకోవాలి. కాబట్టి ఎంత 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 చక్కగా మనము వీటన్నిటినీ పరిశీలన చేసుకుని వచ్చిన తర్వాత మరలా మరలా ఈ సంబంధమైన ఈ సంబంధమైన విశ్వాసం లేని వారితో మనం ఐక్యమైతే మన విశ్వాసాన్ని మనం చేరుకున్న వాళ్ళు అవుతాం. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే విశ్వాస విషయంలో మూమాటము ముఖస్థుతి ఉండకూడదు. అర్థమైందండి? మీరు అప్పిచ్చి మూమాటం వదిలేయండి, లేకపోతే మీరు ఏదో మాట్లాడుకుని జోక్ మాట్లాడుకుని ఏదో వదిలేసుకుంటే వదిలేసుకోవచ్చు. కానీ విశ్వాస విషయంలో మాత్రం మోమాటము ముఖస్థుతి అనేది ఉండకూడదు. మరలా చెప్తున్నా, విశ్వాస విషయంలో మాత్రం మోమాటము ముఖస్థుతి ఉండకూడదు. మనం నమ్మిన విశ్వాసం మీద మనం నిలబడి ఉండాలి. ఒకే విశ్వాసము, ఒకే బాప్తిసం, ఒకే ఒక్కడే దేవుడు, ఒక్కడే ప్రభు అని మన బైబిల్ చెప్తుంది. ఒక్కటే పునాది. ఆ పునాది ఏదో మనం కనుగొన్నాం. కనుగొన్న తర్వాత ఆ పునాది నుండి బయటకు వెళ్ళిపోవటం కానీ, లేకపోతే ఆ పునాదిని వదిలిపెట్టేయడం కానీ ఇలాంటి పనులు చేస్తే మనం రక్షణ పోగొట్టుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దూరంగా ఈ ఈ యొక్క సత్య మార్గంలో ఉంటూ దూరంగా ఉంటున్న మీకు నేను చెప్పేది ఏంటంటే, సహవాసం దూరంగా ఉంది కాబట్టి ఎక్కడికో వెళ్తున్నాము, ఎవరితో అడ్జస్ట్ అవుతున్నాం, ఎలాంటి పనులు మనం చేయకూడదండి. సహవాసం దూరంగా ఉన్నా ఒంటరిగా నిలబడాలి, ధైర్యంగా ఉండాలి. అవసరమైతే సహవాసం రావడానికి ఏదో టైంలో రావడానికి ప్రయత్నం చేయాలి. అంతేగాని సహవాసం దూరంగా ఉంది కదా అని చెప్పేసి సహవాసం కాలేని వాళ్ళతోటి, లేకపోతే మన విశ్వాసం సరిపడని వ్యక్తులతోటి మనం సహవాసం కలిగి కొంతకాలం మనం చెడిపోతాం తప్ప వాళ్ళని మాత్రం మనం లాగలేము. బైబిల్ చెప్తుంది ఏంటంటే మీరు వాళ్ళ మీరు వాళ్ళతో చెడిపోతారు తప్ప వాళ్ళని మాత్రం మీరు మార్చలేదని చెప్తుంది. కానీ బైబిల్ ఇంకో మాట కూడా చెప్తుంది, మనం వాళ్ళని మార్చాలి తప్ప మనం వాళ్ళలాగా మారకూడదు. అర్థమవుతుందండి? కనుక ఈ విషయాలు మీరు మీ మనసులో ఉంచుకుని ఈ ఉదయకాలంలో చేస్తున్న ఈ యొక్క ఈ యొక్క ప్రసంగానికి మీరందరూ కూడా స్పందించి ఒక్కసారి మరలా మీ విశ్వాసాన్ని పరీక్ష చేసుకోండి.
అర్థమవుతుందా? క్రొత్త సంవత్సరం రాబోతుంది. క్రొత్త సంవత్సరం వచ్చిన తర్వాత మళ్ళీ పస్కా రాబోతుంది. పస్కా తర్వాత పులిరొట్ల పండుగ, పులిరొట్ల పండుగ తర్వాత పెంతుకోస్తు, పెంతుకోస్తు తర్వాత జ్ఞాపకార్థ శృంగధ్వని, పాప ప్రాయశ్చిత్త దినం, పర్ణశాల పండుగ, ఇవన్నీ కూడా మళ్ళీ రిపీటెడ్గా రాబోతున్నాయి. ఈ విషయాలన్నీ కూడా మీరు మనసులో ఉంచుకొని వీటన్నిటిని కూడా చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అంతేకాకుండా ఈ సంవత్సరం క్రొత్త సంవత్సరం ఎప్పుడైనా స్టార్ట్ అయిందో చూసుకుని అక్కడి నుంచి మీరు క్యాలెండర్, మీకు మీరు ఓన్గా క్యాలెండర్ తయారు చేసుకోండి. క్యాలెండర్ తయారు చేసుకునేటప్పుడు ఎవరిని మీరు అడగాల్సిన అవసరత ఉండదు. ఎంచేతంటే పద్నాలుగో తారీఖు ఎప్పుడు వచ్చింది, ఎన్నో తారీఖు వచ్చింది, ఆ రోజు పస్కా, పులియని రొట్టెల పండుగ పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు, పెంతుకోస్తు పండుగ లెక్కించడం ఎలాగా, తప్పుగా లెక్కించే వాళ్ళు ఎలా లెక్కిస్తున్నారు, మంచిగా లెక్కించే వాళ్ళు, రెండు లెక్కలు ఉన్నాయి. ఈ రెండు లెక్కలు ఎలాగా పరిశీలన చేయాలి. ఈ రెండు లెక్కలు కూడా మీ దగ్గర ఉండాలి. రెండు విషయాలు మీకు తెలియాలి, ఏది నిజం ఏది అబద్ధం. రెండిట్లో ఒకటి మాత్రమే నిజం, రెండోది అబద్ధం. కాబట్టి మనం ఒకవేళ అబద్ధాలు ఉంటే నిజమైన మార్గంలోకి వెళ్ళాలి, ఒకవేళ మనం నిజమైన మార్గంలో ఉంటే అబద్ధాలు ఉన్న వాళ్ళని నిజమైన మార్గంలోకి నడిపించాలి. ఇలాంటి విషయాలన్నీ కూడా మీరు చేస్తూ ఉండాలి. లేదనుకోండి ఏమి నమ్మారు మాకు తెలియదు, ఎందుకు వెళ్తున్నారు మాకు తెలియదు అంటే అలా కుదరదు. ఇది పరలోకానికి వెళ్ళే మార్గం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి చాలా జాగ్రత్తగా పరమ తండ్రిని సేవిస్తూ మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ కొద్ది హెచ్చరిక మాటలను ముగిస్తున్నాను. పరమ తండ్రి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించను గాక. అందరికీ షలోం.